నమస్తే, welcome to NHTV. ప్రధాని మోదీ అమెరికా పర్యటన విజయవంతంగా ముగిసింది. అక్కడ ప్రధాని మోదీకి అలాగే అజిత్ దోవల్, విదేశాంగ మంత్రి జయశంకర్కి కూడా ఘన స్వాగతం లభించింది. ఈ పర్యటనతో మోదీని వ్యతిరేకించే వారికి, మోదీని పొద్దస్తమానం ఉదయం లేచిన దగ్గర నుంచి తిట్టేటువంటి వాళ్ళకి, గతంలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానం లేదు, భారత్కి ఇంపార్టెన్స్ లేదు, ప్రాధాన్యత లేదు అని విమర్శించినటువంటి వాళ్ళకి ఈ పర్యటనతో ఒక చెంపదెబ్బ కొట్టినట్టయింది. రెండవది, యాంటీ ఇండియా ఎలిమెంట్స్ అలాగే ఖలిస్తానీ ఫోర్సెస్కి కూడా ఎవరెవరైతే భారత్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ పర్యటన ద్వారా ఒక చెక్ పెట్టినట్టుగానే మనం భావించాలి. చాలా చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. అఖండత, సార్వభౌమత్వం విషయంలో రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. అలాగే దౌత్యవేత్తల భద్రత విషయానికి సంబంధించి కూడా కీలకమైనటువంటి చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. ఇలాంటి చర్చలు జరగడంతో ఈ గురుపట్వంత్ సింగ్ పన్నున్ లాంటి వాళ్ళు కూడా ఒక షాక్ తగిలినట్టుగానే భావించాలి. ఎందుకంటే అతను చాలా కుట్రలు చేస్తున్నాడు, అమెరికా నుంచి అమెరికాలో ఉంటూ చాలా కుట్రలు చేస్తున్నాడు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పర్యటనతో ఒక చెక్ పెట్టినట్టుగానే, అంటే ఒక దెబ్బకి రెండు పెట్టెలలాగా ఈ టూర్ గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. ఓవరాల్గా ఈ టూర్లో హైలైట్స్ ఏంటి, భారత్కి వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి ఈ టూర్ ద్వారా విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి టీబీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ గారు ఉన్నారు అందుబాటులో. Amarnathsarangula గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంటి ఓవరాల్గా ఈ టూర్ ద్వారా భారత్కి వచ్చేటువంటి ప్రయోజనాలు అంటే కనుక ఏం చెప్తారు, హైలైట్స్ ఏంటి అసలు?
ముందుగా మీకు అట్లాగే మన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. గత 3 రోజులుగా మోడీ గారి పర్యటన ఏదైతే ఉన్నదో, మొదట ఫ్రాన్స్కు, అట్లాగే అక్కడి నుంచి అమెరికాకు వెళ్ళడము, ఈ 3 రోజుల సమయంలో వారు చేసిన అద్భుతమైన నిర్ణయాలు భారతదేశానికి కాకుండా ఎంటైర్ ప్రపంచానికి ఒక దిశా నిర్దేశన జరిగిందని చెప్పవచ్చు. మోడీ గారు 2014లో భారతీయ జనతా పార్టీ గెలిచిన రోజు నుంచి కూడా మన విదేశాల్లో మన భారతదేశ పౌరులు ఎక్కడ ఉన్నా, విదేశాల్లో భారతీయ సంబంధించిన వాణిజ్యవేత్తలు కావచ్చు, లేకుంటే స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, యాక్టర్స్ ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అద్భుతమైన స్వాగతము, ఘన స్వాగతమే లభిస్తున్నది. ఎందుకంటే మన దేశం యొక్క ప్రతిష్ట విదేశాలలో అనేక రెట్లు పెరిగింది అని చెప్పడానికి ఏమాత్రం సంకోచం లేదు. ఎందుకంటే మోడీ గారు మొదటి నుంచి కూడా ఆయన ప్రమాణ స్వీకారం రోజు కూడా నైబర్హుడ్ ఫస్ట్ అని Pakistan, SAARC countries, Bangladesh, South East Asian countries ను వాళ్ళ యొక్క దేశాధినేతలను పిలవడం దగ్గర నుంచి, ఆ తర్వాత మనకు తెలుసు సర్జికల్ స్ట్రైక్స్ అయిన తర్వాత కెప్టెన్ అభినందన్ పార్థిపన్ను పాకిస్తాన్లో చిక్కుకుపోతే 24 అవర్స్లో 24 గంటల లోపే వారిని భారతదేశానికి తీసుకురావడం. అట్లాగే కరోనా సమయంలో దాదాపు 81 దేశాల నుంచి 70 లక్షల మందికి పైగా మన భారతీయులను తీసుకురావడము, ఏమాత్రము వాళ్ళకు ఒక చిన్న ప్రాబ్లం కూడా లేకుండా, ప్రమాదం కూడా జరగకుండా. అట్లాగే మొన్నటికి మొన్న ఈ విషయం మనకు రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతున్నప్పుడు ఒక యుద్ధాన్ని ఆపి, దాదాపు 10 గంటల సమయం ఒక యుద్ధాన్ని ఆపి మన భారతీయ అక్కడ ఉండే యువతి యువకులు కావచ్చు, విద్యార్థులు, ఉద్యోగస్తులను వాళ్ళందరినీ కూడా స్పెషల్ ఫ్లైట్లో తీసుకురావడము, ఇవన్నీ కూడా చూసినట్టయితే అంటే భారతదేశం యొక్క ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా ఎంత పెరిగింది అనే దానికి ఏమాత్రం అంటే భారతదేశం ప్రపంచ స్థాయిలో ఒక అతిపెద్ద ప్రజాస్వామ్యం కింద మనం చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈరోజు అమెరికా అంటే అత్యంత పురాతన ఓల్డెస్ట్ డెమోక్రసీ అని చెప్తారు. అట్లాగే భారతదేశం అనేది ప్రపంచంలో the largest democracy. ఈ రెండు దేశాల యొక్క కలయిక ప్రపంచానికే ఒక దిశ దశ చూపిస్తుందని చెప్పడంలో మనకేమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈరోజు మోడీ గారు చెప్తూ ఒక అద్భుతమైన మాట అన్నారు, make India great again plus make America great again. ఇవి రెండు కలిపితే, మీగా ప్లస్ మాగా కలిపితే ఒక మెగా పార్ట్నర్షిప్ కు ప్రపంచం చూడబోతున్నది రాబోయే రోజులలో అని చెప్పడం జరిగింది. సో ఇదన్నీ చూస్తే రాజుగారు నాకేమనిపిస్తున్నదంటే వికసిత్ భారత్ 2047 వరకు ప్రపంచంలో భారతదేశం ఒక సూపర్ పవర్ లాగా, లేకుంటే ఒక ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల సరసన ఉండడము, world's third largest second largest ఎకానమీగా ఉండబోతుండడము, ఇవన్నీ కూడా 100% మనకు జరగబోతున్నదని చెప్పడం జరగబోతున్నదని కరెక్ట్ కనబడుతున్నది. ఎందుకంటే ఒక్కొక్క పరిణామం చూసినట్టయితే అన్నీ మనకు అంటే ఈ 2021 సెంచరీ ఏదైతే ఉన్నదో, ఈ 2021 సెంచరీ మన సెంచరీ అని చాలా క్లియర్గా కనబడుతున్నది. ఎందుకంటే 21st century అంటే 2014 నుంచి గమనించినట్టయితే గత 11 ఏళ్లుగా ప్రపంచంలో అనేక అనిశ్చిత వాతావరణం ఉన్న అన్సర్టైన్ యుద్ధాలు జరుగుతున్నాయి, సమస్యలు, తీవ్రవాదం పెరుగుతున్నది. అయినా కూడా భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి కావచ్చు, సామాజిక వృద్ధి కావచ్చు, ఇక్కడ ఉండే పేదరిక నిర్మూలన కావచ్చు, ఎక్కడ కూడా ఆటంకం లేకుండా మన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చాలా అద్భుతంగా జరుగుతున్నది. అందుగురించే మనకి when others are facing problem we are sustaining, when others prosper then automatically will prosper double. So అనిశ్చిత వాతావరణంలోనే మనం ఇంత జాగ్రత్తగా స్టేబుల్ గా ఉన్నామంటే రేపు ప్రపంచము అడుగులు ముందుకు వేస్తున్న సమయంలో మనం ఉరుకుతాం అనే దానిలో ఏమాత్రం సందేహం లేదు రాజు.
ప్రధానంగా ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి విపక్షాలు ఎప్పుడూ ఏ ప్రధాని మోదీ ఏం చేసినా విమర్శించడం అనేది అలవాటే. గతంలో అక్కడ ప్రమాణ స్వీకారానికి ఎందుకు ఆహ్వానం లేదు, ట్రంప్కి ఏదో మోదీ గారి మీద కోపం ఉంది, ఇలాంటి విమర్శ ఇదన్నీ పక్కన పెట్టేస్తే కూడా ఈ యాంటీ ఇండియా ఎలిమెంట్స్ ఎవరైతే ఉన్నారో ఖలిస్తానీ ఫోర్సెస్ నుంచి చాలా కాలంగా ఇరిటేషన్గా ఉంది, వాళ్ళతోటి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు.
ఎస్,
గురుపట్వంత్ సింగ్ పన్ను లాంటి వాళ్ళు కానీ, ఇంకా కెనడాలో ఉన్నటువంటి చాలామంది కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక గట్టి హెచ్చరిక జారీ చేసినట్టు అనుకోవచ్చా ఈ యొక్క పర్యటనతో?
100% అండి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా తుకుడే టుకుడే గ్యాంగులు, ఇవన్నీ కుక్కమూతి పిందెలండి. వీళ్ళతోని ఒక చిన్న విషయం కూడా వీళ్ళకి చేత కాదు. కానీ వీళ్ళు చైనా తొత్తుల్లాగా, జార్జ్ సోరోస్ తొత్తుల్లాగా, ఇంకెవడో పైసలు ఇస్తే వాడిచ్చే 10 రూపాయలకు 5 రూపాయలకు ఆశపడి పిచ్చి మాటలు మాట్లాడడము, పిచ్చి ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టడము, ఇండియాలో ఉండే యువతను యువతి యువకులను సైడ్ ట్రాక్ చేయడం. అంటే అభివృద్ధి వైపు అందరూ నడుస్తున్న రోజులలో అభివృద్ధి వైపు aspirational Indians, entire society aspirational సొసైటీగా ఉన్నప్పుడు ఇలాంటి కొన్ని కుక్కమూతి పిందెలు ఏంటంటే అన్ని మసిపూసి మారడికాయ వేసేసి అయ్యే ఇదేం లేదు అని చెప్పే ప్రయత్నం, అది ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈ రోజు భారతీయ యువతకు ఒక క్లియర్ స్పష్టమైన విజన్ ఉంది. ఆ ఫుల్ క్లారిటీతో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు. ఈరోజు మీరు నిన్న ఫ్రాన్స్ లో చూడండి, ఏఐ యాక్షన్ సమ్మిట్ అంటే ప్రపంచంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ప్రపంచ స్థాయి కంపెనీల సిఇఓల ఫోరం మీటింగ్ కు ముఖ్య అతిథిగా ఎవరు వెళ్ళారండి? భారతదేశం నుంచి భారతీయ ప్రధాని వెళ్ళారు. ఇక్కడ నరేంద్ర మోడీ గారు అని స్పెసిఫిక్ గా చెప్పడానికంటే కూడా ఈ పర్టికులర్ సందర్భంలో భారతీయ ప్రధాని అని చెప్పడానికి మనందరికీ గర్వకారణం. ఎందుకంటే భారతదేశము రేపు రాబోయే రోజులలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో నెంబర్ 1 కంట్రీగా ఉండబోతున్నారు.
అంతే.
చైనాను కూడా దాటే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే చైనాకు మనం కరెక్ట్ టక్కర్ ఇవ్వగలుగుతున్నాం ఆ టెక్నాలజీ విషయంలో. అలాంటి సందర్భంలో ఫ్రాన్స్ లో జరుగుతున్న ప్రపంచ స్థాయి ఒక సమ్మిట్ కు మన దేశ అధినేత వెళ్ళి దాన్ని అడ్రస్ చేయడము, ముఖ్య అతిథిగా అటెండ్ కావడము, అట్లాగే 2026 వరకు ఏఐ యాక్షన్ ప్లాన్ తీసుకొని భారతదేశము ఫ్రాన్స్ కలిసి ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ లో మనం ఒక ఇంపార్టెంట్ ప్రపంచంలోనే ఒక గ్లోబల్ కీ రోల్ ప్లే చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంటే మన యువతీ యువకులకు రేపు రాబోయే రోజులలో అద్భుతమైన అవకాశాలు ప్రపంచ స్థాయి గ్లోబల్ ఫోరం మీద అవకాశాలకు ఈరోజు మంచి ప్లాట్ఫామ్ పడింది, ఫౌండేషన్ పడింది. ఈ కుక్కమూతి పిందెలు లేకుండా ఇట్లాంటి ఒక చిల్లరగాళ్ళు మాట్లాడే అంశాలను మనం పెద్ద పరిగణలోకి తీసుకోవాలి. అయితే గొప్ప విషయం ఏం జరిగిందంటే, ఎప్పుడైతే donald trump గెలిచాడో, గెలిచిన రోజు నుంచి డీప్ స్టేట్ కు ఒక భయం స్టార్ట్ అయింది.
అవును.
ఇప్పుడు మీరు అన్న ఈ పన్ను ఇట్లాంటి వాళ్ళందరూ కూడా, అంటే బంగ్లాదేశ్ లో ఉన్న కొంతమంది తీవ్రవాద సంస్థలు, తర్వాత పాలస్తీనా ఉన్న కొన్ని తీవ్రవాద సంస్థలు, పాకిస్తాను, బంగ్లాదేశ్, అట్లాగే ఆఫ్ఘనిస్తాను, ఇట్లాంటి తీవ్రవాద సంస్థలకు, అర్బన్ నక్సల్స్ కు వీళ్ళందరికీ ఒక రకమైన భయం స్టార్ట్ అయింది.
అవును.
అటు ట్రంప్ ఇటు మోడీ వీళ్ళిద్దరు కలిసినట్టయితే ఇంకా మాకు ఈ రోజు చాలా చక్కగా చెప్పాడు donald Trump ప్రెస్ కాన్ఫరెన్స్ లో, ఇస్లామిక్ టెర్రరిజానికి అగేన్స్ట్ గా మా రెండు దేశాలు పోరాడతాయని చెప్పాడు.
అవును.
అంటే ఎక్కడ కూడా హెజిటేషన్ లేకుండా, ఎక్కడ కూడా సంకోచించకుండా క్లియర్ గా ఇక్కడ ప్రాబ్లం ఇది అంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చాలా చక్కగా వివరించడం జరిగింది.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా మనం ఎప్పటి నుంచో భారత్ డిమాండ్ చేస్తుంది, తహావూర్ రానాని మాకు అప్పగించండి అని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
అది నాటకీయంగా
మనం 2016 సంవత్సరం నుంచి కూడా మనము అనేక సార్లు అప్పీల్ చేసినా కూడా ఈరోజు అమెరికా ముందుకు వచ్చి డొనాల్డ్ ట్రంప్ ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును అవును
తహబుర్ రానా అని ముంబై పైన జరిగిన దాడిలో ప్రధాన నిందితుడు ఆయన, ఆయన ప్లానింగ్ లోనే జరిగింది అని అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి అతన్ని తీసుకురావడం అనేది దౌత్యపరంగా డిప్లొమాటిక్ సక్సెస్ అని చెప్పొచ్చు.
సూత్రధారి ప్రధాన కరెక్ట్. అలా
అంటే నేను అనేది ఏంటంటే రాజు గారు, అంటే మనం మొత్తం సారాంశం ఏంటంటే ఈరోజు డొనాల్డ్ ట్రంప్ గెలవడము, డొనాల్డ్ ట్రంప్ అక్కడ అధ్యక్షత వహించడము అమెరికాలో, ఇక్కడ భారతదేశంలో మోడీ గారు ఉండడం, ఈ రెండు కాంబినేషన్ అనేది ఇటువంటి సంస్థలకు, తీవ్రవాద సంస్థలకు, అర్బన్ నక్సల్స్ కు, జార్జ్ సోరోస్ లాంటి యాంటీ ఇండియన్ ఎలిమెంట్స్ కు ఒక రకమైన నిజంగా వెన్నులో వణుకు పెట్టే అవకాశం. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు deep state is in the deep trouble ఈరోజు క్లియర్ గా కనబడుతున్నది. ఎందుకంటే బంగ్లాదేశ్ విషయంలో వాళ్ళు స్పెసిఫిక్ గా ఒక క్వశ్చన్ అడిగితే ట్రంప్ సింపుల్ ఒకటే ఆన్సర్ ఇచ్చేసిండు, అది భారతదేశం చూసుకుంటుంది, మోడీ గారు చూసుకుంటారు బంగ్లాదేశ్ పని అని. అంటే దాని అర్థం ఏంది, డీప్ స్టేట్ ఇన్ని రోజులు ఏమనుకుంటున్నది, మా ఏజెంట్ను బంగ్లాదేశ్ అధ్యక్షుని చేసి మా ఏజెంట్ ద్వారా ఇండియాను ట్రబుల్ చేస్తాము, ఇండియాను ఇబ్బంది పెడతాము అని అనుకున్నారు వాళ్ళు.
గత ప్రభుత్వంలో అదే కదా, గత ప్రభుత్వము, గత అమెరికా ప్రభుత్వము డీప్ స్టేట్ కలిసి పనిచేసాయి.
కానీ ఎప్పుడైతే గత అమెరికా ప్రభుత్వమే డీప్ స్టేట్, జో బైడెన్ నాయకత్వంలో ఉన్న ఎంటైర్ ప్రభుత్వమే డీప్ స్టేట్ లో ఉండే.
అదే డీప్ స్టేట్. అవును,
Now the deep state is in deep trouble. ఇప్పుడు మనం చూడాలి అంటే ముందుంది ముసళ్ళ పండగ అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతున్నది. అందుగురించే వాళ్ళు ఎక్కడ కూడా ఇప్పుడు నిన్న మొన్న అంటే గత 3 రోజుల నుంచి అమెరికా పర్యటనలో ఉన్నారు కదా, అమెరికా అట్లాగే ఫ్రాన్స్, రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఎవ్వరు కూడా చిన్న ట్వీట్ కానీ చిన్న ముచ్చట కానీ చేయలేదు.
విమర్శించడానికి అవకాశం లేదు కదా, ఏమైనా ఉంటే ఎక్కడైనా మాట్లాడడానికి పాయింట్ ఉంటే మాట్లాడేవారేమో, వాళ్ళకి మాట్లాడడానికి ఎక్కడ పాయింట్ దొరకలేదు,
అంటే not only విమర్శ ఒకటే కాదు రాజు గారు, అక్కడి నుంచి ఏమి ఇంకా ఇన్పుట్ వస్తలేదు డీప్ స్టేట్ నుంచి.
ఇన్పుట్ రావట్లేదు.
వాళ్ళకి రావాల్సిన మెసేజ్ ఆ చెవిలో చెప్తే కాకి వచ్చి చెవిలో చెప్పాలి కదా, చెప్తేనే కదా వీళ్ళు మాట్లాడేది.
అవును అవును
ఆ పేపరు ఆ హిండెన్బర్గ్ ఏమో క్లోజ్ అయిపోయింది, మాట్లాడడానికి ఏం లేదు.
అవును
సో చెప్పడానికి ఎవరు లేరు కాబట్టి వీళ్ళు మాట్లాడతలేరు. ఇప్పుడు ఇంత పెద్ద సక్సెస్ భారతదేశానికి రాబోయే 80 సంవత్సరాలకు కావాల్సిన అత్యంత క్రియాశీలకమైన, అంటే అత్యంత క్రియాశీలకమైన మీటింగ్స్ జరుగుతున్నాయి.
రేపు రాబోయే రోజులలో టెక్నాలజీ విషయంలో కావచ్చు, అమెరికాలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మోడీ గారు ఇంకొక అద్భుతమైన విషయం చెప్పారు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఎవరైనా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఏ దేశానికైనా ప్రాబ్లమే అది.
అవును, అది మనకైనా.
కానీ మనకు సంబంధించినంత వరకు భారతదేశ పౌరులు ఎవరైనా విదేశాలలో ఉంటే మేము తీసుకోవడం రెడీ ఉన్నామని చెప్పేసి క్లియర్గా.
అవును.
సో ఇక దానికి కూడా అంటే క్వశ్చన్కు తాగు లేకుండా ఆయనే చెప్పేసేసరికి ఇవాళ మాట్లాడడానికి వాళ్ళ దగ్గర అసలు పస లేకుండా.
ఇంకొక పెద్ద మనము ఉపయోగము లేదా విజయం అనుకోవచ్చు, F-35 విమానాలను మనకి ఇవ్వడానికి, విక్రయించడానికి అమెరికా సిద్ధపడింది. దాన్ని donald trump కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా క్లోజ్గా అసోసియేట్ అయి ఉన్నటువంటి దేశాలకు కూడా ఇవ్వడానికి ఒప్పుకోదు అమెరికా.
ఎస్
అలాంటిది భారత్కి ఇవ్వడానికి ఒప్పుకోవడం అనేది నిజంగా ఒక మన చేతిలో ఒక బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగపడుతుంది అనడంలో సందేహం లేదు.
కరెక్ట్, నాటో కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. యా రాజుగారు, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, మనం దీన్ని కవర్ చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు భారతదేశము 2014 కన్నా ముందు మీరు F-35 jets అన్నారు కాబట్టి నేను జనరల్ కొంచెం ఎక్కువ సమయం తీసుకొని దీనికి ఆన్సర్ చేస్తాను. 2014 పూర్వము ఏదైనా మన దేశం డిఫెన్స్ ఇంపోర్ట్స్ చేసుకుంటే ఓన్లీ ఆ ఫైనల్ ప్రోడక్ట్ ను మాత్రమే ఇంపోర్ట్ చేసుకుంటుంది. అంటే సపోజ్ మిగ్ వచ్చింది అనుకోండి రష్యా నుంచి, ఓన్లీ మిగ్ డైరెక్ట్ గా వస్తుండే. ఎప్పుడైతే 2014లో మోడీ గారి అధ్యక్షతన ఈ ఫారిన్ పాలసీలో చాలా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారో, డిఫెన్స్ పాలసీలో డిఫెన్స్ ఇంపోర్ట్స్ లో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారో, మనం సపోజ్ ఒక 10 విమానాలు తీసుకోవాలనుకోండి ఫారిన్ కంట్రీ నుంచి, 10లో మొదటి 2 మాత్రమే ఫుల్ ఇంపోర్ట్ చేసుకుంటాం. తర్వాత 50% ఇండియాలో తయారవుతుంది, 50% ఫారిన్ కంట్రీలో తయారవుతుంది. లాస్ట్కి వచ్చేసరికి 100కు 100% భారతదేశంలోనే తయారు కావాలి. ఇది మన యొక్క foreign policy as far as technology is concern. అది మన పిఎస్యూస్కైనా, డిఫెన్స్కైనా, బిహెచ్ఎల్ లాంటి సంస్థలకైనా, లేకుంటే బీడిఎల్ లాంటి సంస్థలకైనా వ్యాలిడ్. ఎవరు ఫారిన్ కంట్రీ నుంచి టెక్నాలజీ తీసుకున్నా లేకుంటే ఏదైనా ఇంపోర్ట్ చేసుకున్నా ఈ విధంగానే పాలసీ ఉండేటట్టు మోడీ గారు చూడడం జరిగింది. దాంతోనే ఈ రోజు రఫేల్ చూడండి, ఈ రోజు రఫేల్ 100కు 100% భారతదేశంలోనే ప్రొడ్యూస్ అవుతున్నది. సో F-35 jets కావచ్చు, C-17 globe master 3 కావచ్చు, ఇంకా పొసైడన్ ఎయిర్ క్రాఫ్ట్, ఇవన్నీ కూడా ఈ రోజు వాళ్ళు తీసుకున్న డిఫెన్స్ డీల్లో భాగంగా చాలా ఐటమ్స్ ఉన్నాయి. డిఫెన్స్ ఐటమ్స్ అంటే CH-47F Chinooks, అది కూడా చాలా ఇంపార్టెంట్ డిఫెన్స్ మినిస్ట్రీకి సంబంధించి. అట్లాగే F-35 jets చాలా చాలా ఇంపార్టెంట్, చాలా క్లోజ్ ఎయిడ్స్ కూడా వాళ్ళు ఇవ్వలేదు. సో ఇవన్నీ కూడా భారతదేశానికి రేపు రాబోయే రోజుల్లో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరగబోతున్నది. అయితే ఈ సందర్భంలో నేను మన తెలంగాణ విషయాన్ని గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణ అంటే Hyderabad for a very very long time defence manufacturing hub. మన RCI research centre Imarat కావచ్చు, DRDL కావచ్చు, మన దగ్గర అనేక సంస్థలు డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్, మన యాన్సిలరీ ఇండస్ట్రీ కూడా చాలా డెవలప్ అయింది. డిఆర్డిఎల్ కేంద్రంగా దాదాపు కనీసం ఒక 2-3 వేల చిన్న చిన్న యాన్సిలరీ ఇండస్ట్రీస్ కూడా డిఫెన్స్ మీద ఆధారపడి ఉన్నాయి. అలాంటిది మన హైదరాబాద్ అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని, ఇంత పెద్ద అద్భుతమైన డీల్ జరిగింది కాబట్టి దీన్ని ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ఒక తనంతట తానే వెళ్ళి మోడీ గారిని అడగడము, లేకుంటే ఫారిన్ మినిస్ట్రీని అడగడము, మనము ఎట్లా దీన్ని సద్వినియోగం చేసుకుంటాము, ఇన్ని బిలియన్ డాలర్ల ట్రేడ్ జరుగుతున్నప్పుడు తెలంగాణ యువకులకు, తెలంగాణ రీసెర్చ్ సెంటర్స్ కు, లేకుంటే తెలంగాణ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం ఇక్కడ హైలైట్ చేయాల్సిన అక్కర ఉన్నది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి నా సలహా, లేకుంటే మన తెలంగాణ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి సూచన ఏంటంటే, దయచేసి వెంటనే మీరు ప్రొయాక్టివ్గా ఒక ఇనిషియేటివ్ తీసుకొని మీరు టాక్స్ స్టార్ట్ చేయండి. ఇంత పెద్ద ట్రేడ్ డీల్ జరుగుతున్నది కాబట్టి, ఇంత పెద్ద డిఫెన్స్ డీల్స్ జరుగుతున్నాయి కాబట్టి, ఇన్ని వేల లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరగబోతున్నది కాబట్టి, దయచేసి మన హైదరాబాద్లో ఉన్న డిఆర్డిఎల్ కానీ మిగతా ఇండస్ట్రీస్ కానీ డిఫెన్స్ హబ్ అంటాం కాబట్టి ఇది కూడా లాభపడాలి, మన యువతకు కూడా ఉద్యోగాలు దొరకాలి, టెక్నాలజీ రావాలి. సో ఇది కూడా మనము హైలైట్ చేయాల్సిన అక్కర ఉన్నది రాజు గారు.
కరెక్ట్. ఎనీహో మొత్తానికి పర్యటన అయితే దిగ్విజయంగా పూర్తయింది. చూద్దాం మరి మరిన్ని ఇవన్నీ కూడా ఏదైతే ఒప్పందాలు ఇవన్నీ కూడా కుదిరాయో రాబోయే రోజుల్లో వాటి యొక్క ఫలితాలు కూడా మనం చూస్తాం.
100%.
Thank you very much Amarnath గారు, ధన్యవాదాలు.
Thank you.
Thank you. ఒక దెబ్బకు రెండు పిట్టల్లాగా ప్రధాని మోదీ అమెరికా పర్యటనతో రెండు విధమైనటువంటి ప్రయోజనాలు, ఒకటి వ్యాపారపరమైనటువంటి ప్రయోజనాలు, దౌత్యపరమైనటువంటి ప్రయోజనాలు ఎలాగో ఉండనే ఉన్నాయి. రాజకీయ సంబంధాలు కూడా మొదటి నుంచి ఈ ఇద్దరి మధ్య ఒక మంచి అవినాభావ సంబంధం కూడా ఉన్నది. అలాగే భారత వ్యతిరేక శక్తులు వ్యక్తులకి కూడా ఒక గట్టి హెచ్చరిక అమెరికా వేదికగా ఒక హెచ్చరిక ఇచ్చినట్టుగా అయింది. గురుపట్వంత్ సింగ్ పన్ను కానీ ఖలిస్తానీ మూకలు ఎవరైతే ఉన్నారో, ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక హెచ్చరిక జారీ చేసినట్టయింది. అలాగే గతంలో చాలామంది విమర్శించినటువంటి విపక్షాల నోళ్లు కూడా ఈ యొక్క పర్యటనతో మూతపడినట్టుగానే మనకు కనిపిస్తోంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.